ఇక్కడ కనిపిస్తున్నది డైట్ హాస్టల్ టీటీసీ గ్రౌండ్, అందరూ చూడండి.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పార్కు నిర్మాణంలో కోటి రూపాయలు స్వాహా. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణము డైట్ హాస్టల్ నందు గత ప్రభుత్వంలో దాదాపు పదిహేడు సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి పరిపాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిపానని మరెన్నో అభివృద్ధి చేశారని గొప్పలు గొప్పలుగా చెప్పుకుంటున్నారు.
మన మాజీ ఎమ్మెల్యే రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఊరు చుట్టుకారం ఉన్న భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ వాళ్ళ అనుచరులకి కట్టబెట్టి ఊరు నడిబొడ్డులో హాస్టల్కి సంబంధించిన గ్రౌండ్లో పార్క్ కట్టాడు.
అయితే చేసింది శూన్యమని గత ఎన్నికల ముందు అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకొని మున్సిపాలిటీ ఉన్నటువంటి నిధులతో అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తన అనుచరులకు మున్సిపాలిటీలో ఉన్న నిధులను అప్పనంగా పంచిపెట్టాడు.
సరే, మంచిదేలనుకుంటాం. దీనికి ఒక కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఈ ఒక కోటి యాభై లక్షలకి ఈడ కట్టి ఖర్చు పెట్టింది ట్వంటీ పర్సెంట్ కూడా పెట్టిందిలే.
ఉదాహరణకు డైట్ హాస్టల్. ఇది వాస్తవంగా డైట్ హాస్టల్ సంబంధించిన ఆస్తులు. దీనికి గవర్నమెంట్ నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఉపాధ్యాయులను బెదిరించి పర్మిషన్ ఇచ్చినట్టు చూపించి ఒక కోటి యాభై లక్షల రూపాయలను డైట్ హాస్టల్లో వాక్ ట్రాక్ కోసం, జిమ్ము కోసం, మొక్కలు నాటేదానికోసం ఒక కోటి యాభై లక్షల రూపాయలను దుర్వినియోగం చేయడం వాస్తవం కాదా?
ఒక ట్రాక్ వేశారు నడిచేదానికి, మెడిటేషన్ చేసేదానికి ఒక ఇది కట్టాడు, అంతే తప్ప ఈడ చేసిందంతా జీరో. కాబట్టి అధికారులు నిద్రపోతున్నారు.
ఉన్నవి చూడండి. అక్కడ చేసినటువంటి పనులు నాసిరకంగాను చేసి కనీసం ముప్పై శాతం డబ్బులను కూడా ఖర్చు చేయకుండా మిగిలిన మొత్తాన్ని మాజీ ఎమ్మెల్యే గారి అనుచరులు మింగేశారు.
దయచేసి దీన్ని వెలుగులోకి తీసి అధికారులారా, మీరు వైసీపీ మత్తులోనే ఉండారా? మత్తు వీడి బయటకు వచ్చి ఇవన్నీ బయటికి తీయాలి.
దీనిపైన ప్రభుత్వ అధికారులు ఎంక్వైరీ వేసి నిజ నిర్ధారణ చేసి వారి దగ్గర నుంచి నిధులను రికవరీ చేయాలి. జాయింట్ కలెక్టర్కి ఫిర్యాదు చేయడమైనది. అట్లా చేయని ఎడల ఎన్డీఏ కూటమి తరపున ఉద్యమిస్తామని రాయచోటి పట్టణ బీజేపీ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారు అధికారులకు తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్ రామాంజుల్ రెడ్డి.
ఇక్కడ కనిపిస్తున్నది డైట్ హాస్టల్ టీటీసీ గ్రౌండ్, అందరూ చూడండి. మన మాజీ ఎమ్మెల్యే రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఊరు చుట్టుకారం ఉన్న భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ వాళ్ళ అనుచరులకి కట్టబెట్టి ఊరు నడిబొడ్డులో హాస్టల్కి సంబంధించిన గ్రౌండ్లో పార్క్ కట్టాడు. సరే, మంచిదేలనుకుంటాం. దీనికి ఒక కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఈ ఒక కోటి యాభై లక్షలకి ఈడ కట్టి ఖర్చు పెట్టింది ట్వంటీ పర్సెంట్ కూడా పెట్టిండ్లే. ఒక ట్రాక్ వేశారు నడిచేదానికి, మెడిటేషన్ చేసేదానికి ఒక ఇది కట్టాడు, అంతే తప్ప ఈడ చేసిందంతా జీరో. కాబట్టి అధికారులు నిద్రపోతున్నారు. దయచేసి దీన్ని వెలుగులోకి తీసి అధికారులారా, మీరు వైసీపీ మత్తులోనే ఉండారా? మత్తు వీడి బయటకు వచ్చి ఇవన్నీ బయటికి తీయాలని మనవి చేసుకుంటున్నాం. లేనిచో ఎన్డీఏ కూటమిలో ఉద్యమిస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటివి మొదటిదే, ఇంకా టాంచి రోజు ఉంటాయి ఇలాంటివి. దయచేసి వైసీపీ మత్తు వదలండి అధికారులారా.